గౌతమ్ ఈరోజు ఎపిసోడ్లో చాలా హుషారుగా ఉంటాడు. మల్లి కోసం ఫ్రూట్స్, ఫ్లవర్స్, అలాగే కావాల్సిన బట్టలు, బొమ్మలు అన్నీ తీసుకెళ్తూ ఉంటాడు. కారణం ఏంటి అంటే మల్లికి సీమంతం చేయాలని చెప్పేసి గౌతమ్ ప్లాన్ అన్నమాట. అయితే గౌతమ్ ఆనందంగా ఆ సామాన్లన్నీ కొనుక్కుని వెళ్తుంటే దూరం నుంచి మాలిని చూసి పెళ్ళం కనిపించట్లేదన్న బాధ లేదు, పైగా ఏదో వ్రతానికి తీసుకువెళ్ళినట్టు ఏవో చాలా ఐటమ్స్ తీసుకువెళ్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు గౌతమ్ని ఫాలో చేస్తే అసలు నిజం బయటపడుతుందని చెప్పేసి ఇక మాలిని గౌతమ్ని ఫాలో చేయటం మొదలు పెడుతుందన్నమాట. ఇక గౌతమ్ ముందు బైక్ మీద వెళ్తూ ఉంటాడు, వెనకాల కార్లో మాలిని ఫాలో అవుతుంటుంది. అలా చాలాసేపు ఫాలో అయిన తర్వాత గౌతమ్కి మరి మాలిని వెనకాల ఫాలో అవుతుందని తెలిసిందో ఏమో తెలియదు కానీ ఒక పాడైపోయిన రోడ్లోకి తీసుకెళ్తాడు. అక్కడ కేవలం బైక్ తప్ప కారు వెళ్ళదన్నమాట. సో బైక్ మీద స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతాడు. కానీ కార్ దగ్గర మాత్రం అక్కడ మాలిని ఆగిపోతుంది. ఆగిపోయి గబగబా డోర్ దిగి ఎలాగైనా గౌతమ్ని ట్రేస్ చేద్దామని పరిగెడుతుంది చాలాసేపు. కానీ ఎక్కడా కూడా గౌతమ్ ట్రేస్ అవ్వడు. ఇక వెనక్కి తిరిగి చూసి బాగా చేశాను అన్నట్టుగా గౌతమ్ ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. అయితే మాలిని మాత్రం ఎక్కడున్నాడా అని వెతుక్కుంటూ ఉండి ఛ మిస్ అయిపోయాడు అని చెప్పేసి బాధపడుతుంది. మొత్తానికి మాలిని ప్లాన్ అయితే ఫెయిల్ అయిందనమాట.